మరి 10 నెలలు కాచి కాపాడి 11వ నెలలో మరి ఈ రీతిగా ఈ గ్రామానికి సమయాన్ని నడిపించినందుకు వందనాలు చెల్లిద్దాం. గ్రామ ప్రజలందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మీరు ఏ పనిలో ఉన్నా యేసుక్రీస్తు ప్రభు గురించి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ ఉండగా మీరు వినాలని, విని వాటి ప్రకారంగా నడుచుకునే వారిగా ఉండాలని కోరుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో ప్రియులారా ఒక మాట మనకు కనబడుతుంది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ప్రియులారా, నిజమే, మనం అనేకమైన ప్రయాసలు పడుతున్నాం. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడుతూ ఉన్నాం, ప్రయాసపడుతూ ఉన్నాం. ప్రియులారా, కష్టపడుతూ ఉన్నాం. ఏ ప్రయాస అంటే ప్రియులారా, మన కోసం, మన బిడ్డల కోసం, మన బిడ్డలకు సౌకర్యమైనటువంటి గృహాలు కట్టాలని, ఆస్తులు సమకూర్చాలని అనేక రకాలుగా మనం ప్రయాసపడుతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నా యొద్దకు రండి అని పిలుస్తా ఉన్నాడు. దేవుని మీద మనము ఆనుకుని గనక నడిచినట్లయితే నీ ప్రయాస వ్యర్థం కాదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ ప్రయాస వ్యర్థం కాదు. నువ్వే పని చేసినా సకల సమృద్ధిని దేవుడు దయచేస్తాడు. ప్రియులారా, దేవునికి దూరముగా ఉన్నట్లయితే మన ప్రయాసలు చాలా సార్లు వ్యర్థమైపోతూ ఉంటాయి. ప్రియులారా, మరి మనం చూస్తూ ఉన్నాం ఈ లోకంలో ప్రియులారా అనేకమైనటువంటి వ్యాధులు, అనేకమైనటువంటి బాధలు. ప్రియులారా, కొన్ని వ్యాధులకైతే మందులు కూడా దొరకడం లేదు ప్రియులారా. మరి దినాల్లో చూస్తే ప్రియులారా, ప్రతి బిడ్డకు కూడా, చిన్న బిడ్డ, అప్పుడే పుట్టిన బిడ్డలు కూడా మనం చూస్తే డెంగ్యూ వ్యాధి వచ్చి ప్లేట్లెట్స్లు పడిపోయి ప్రియులారా ఎంతో మంది వ్యాధులతో బాధలతో బాధపడుతూ ఉన్నారు ప్రియులారా. మరి మీ ప్రయాస దేనికోసం ఒక్కసారి ఆలోచించండి. ఉదయం అంతా కష్టపడి ప్రియులారా, మరి సాయంత్రం వెళ్ళి ఇంటికి వెళ్ళేటప్పటికి ప్రియులారా మన పట్టుకెళ్ళిన ఆ సంచి సిల్లి సంచి అయిపోతుంది. ఎలాగంటే ప్రియులారా, మరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం, ప్రియులారా రకరకాల వ్యాధులతో బాధపడుతున్న మనల్ని విడిపించేవారు ఎవరు అని ఒక్కసారి మనకు మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, నువ్వెంత ప్రయాసపడినా ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే నీ ప్రయాస వ్యర్థం కాదు. దేవుడు పిలుస్తా ఉన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని. ఆయన పిలుపుకు మనం లోబడినట్లయితే ప్రియులారా, నేను దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోకి నడిపించడానికి ఆయన పిలుస్తా ఉన్నాడు. ప్రియులారా, సకల సమృద్ధిని ఇవ్వడానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఆయన పిలుపుకు లోబడండి ప్రియులారా. ఓ నా కుమార్తెలారా నా తట్టు తిరగండి, ఓ నా కుమారుడా నా తట్టు తిరుగు అని ఆయన పిలుస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎవరైతే ఆయన పిలుపుకు లోబడతామో, ఎవరైతే ఆయన మాటకు లోబడతామో, ప్రియులారా, ఈ లోకములో జీవించినంత కాలము కూడా నీకు తోడుగా ఉండే దేవుడు. ఇక్కడే కాదు ప్రియులారా, ఆయన మరి ఆ పరలోక రాజ్యానికి వారసులుగా కూడా చేయడానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఈ లోకములో ఎంతకాలము జీవించినా ఒక్క మాట మాత్రమే ప్రతి ఒక్కరు గమనించండి, క్రీస్తును కలిగి మీరు జీవించాలి. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. బాప్తీసం తీసుకోవాలి. ఎప్పుడైతే మీరు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తీసం తీసుకుంటారో, ఆయన బిడ్డలుగా, ఆయన పిల్లలుగా మనం ఉంటాం ప్రియులారా. ఆయన పిల్లలకి ఏ లోటు కూడా రానివ్వకుండా కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, సురక్షితంగా నడిపిస్తాడు ప్రియులారా. నీకు ఈ లోకంలో ఉండగా ఏ వ్యాధి, బాధ, బలహీనతలు వచ్చినా అవి తీసివేసే దేవుడు ఆయన. గమనించండి, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ మాటలు విన్న మీ అందరి కోసం చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభువా నాయనా, ఈ